Hi friends, welcome to my channel. మనం ఈరోజు పల్లికాయలను ఉడికించుకుందాం. పల్లికాయలు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పల్లికాయలు, వేరుశనగకాయలు అంటారు. ఇవి సరదాగా స్నాక్స్గా తింటాము. స్నాక్స్గా కాక ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. వీటిని మంచిగా ఫ్రెష్ చేసుకొని ఉప్పు వేసి ఉడికించుకుందాం. పల్లికాయలను ఫ్రెష్ చేశానండి. వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటూ దీని గురించి మాట్లాడుకుందాం. సాల్ట్ వేసుకుంటామండి. సాల్ట్ ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాం. పల్లికాయలు ఉడకడం స్టార్ట్ అయ్యాయండి, ఉడుకుతున్నాయి. ఉడికించిన పల్లికాయల్లో పచ్చి పల్లికాయల కంటే ఎక్కువ విటమిన్స్ ఉంటాయండి. ఉడికించిన పల్లికాయల్లో డ్రై ఫ్రూట్స్తో సమానమైన విటమిన్స్ ఉంటాయండి. అలాగే దీంట్లో ఫ్లేవనాయిడ్స్, పాలీఫెనాల్స్, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. వీటిని సాయంత్రం స్నాక్స్గా తినడం వల్ల ఫుల్ ఎనర్జీగా ఉంటారు, మెదడు కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే దీనిలో విటమిన్ ఈ కూడా ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుంది. కాబట్టి వీటిని సరదాకే కాకుండా ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయని తెలుసుకోండి. పల్లికాయ ఉడికేసిందండి, ఒకసారి చూద్దాం. కమ్మనైన పల్లికాయ రెడీ.